నమస్తే, నేను Devi. Welcome to story board. Lal Krishna Advani దేశంలో హిందుత్వకు ఆద్యుడు, సుదీర్ఘ రాజకీయ జీవితంలో విలువలు పాటించిన ఉత్తమ పార్లమెంటేరియన్, హిందుత్వవాది అనే ముద్ర ఉన్న పార్టీలకు అతీతంగా అందరి గౌరవం పొందారు. నిబద్ధత, క్రమశిక్షణ విషయంలో అద్వానీని తిరుగులేని ఉదాహరణగా చెప్పుకోవచ్చు. పదవుల కోసం కాకుండా నమ్మిన సిద్ధాంతాల కోసం పనిచేసిన అలుపెరగని బహుదూరపు బాటసారి అద్వానీ. దేశ రాజకీయాల్లో అద్వానీ పోషించిన పాత్ర ఏంటి? బీజేపీ బలపడడంలో అద్వానీ కృషి ఏంటి? అయోధ్యకు పునాది వేసిన రథయాత్ర సంగతులేంటి? LK Adwani ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఈ పేరు మారుమోగుతోంది. ఆయన సేవలకు గాను దేశ అత్యున్నత పురస్కారం భారతరత్నను ప్రకటిస్తున్నట్లుగా కేంద్రం వెల్లడించింది. కొన్ని దశాబ్దాల పాటు దేశ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించిన అద్వానీ వయోభారంతో ప్రస్తుతం ఇంటికే పరిమితమయ్యారు. కానీ ఆయన దేశానికి చేసిన సేవలు చరిత్రలో నిలిచిపోయాయి.
రాజకీయ కురువృద్ధుడు బీజేపీ అగ్రనేత ఎల్కే అడ్వానీకి అరుదైన గౌరవం దక్కింది. కేంద్ర ప్రభుత్వం ఆయనను దేశ అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్నతో గౌరవించింది. ఈ విషయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్ వేదికగా వెల్లడించారు. దేశాభివృద్ధిలో అడ్వానీ పాత్ర కీలకమని కొనియాడారు. ఎంతో వినయపూర్వకంగా ఈ అవార్డును స్వీకరిస్తున్నానని అడ్వానీ స్పందించారు. తాను నమ్మిన సిద్ధాంతాలకు, విలువలకు దక్కిన గౌరవమని కంటతడి పెట్టారు. లాల్ కృష్ణ అడ్వానీ అసలు పేరు లాల్ కిషన్ చంద్ అడ్వానీ. ఆయన ప్రాథమిక విద్య కరాచీలో సాగింది. తర్వాత లాహోర్లో చదువుకున్నారు. అనంతరం ముంబైలోని ప్రభుత్వ న్యాయ కళాశాల నుంచి పట్టభద్రుడయ్యారు. బీజేపీని ఇప్పుడు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ఘనత లాల్ కృష్ణ అడ్వానీకే దక్కుతుంది. ఇద్దరు ఎంపీల స్థాయి కలిగిన బీజేపీని మూడు వందలకు పైగా ఎంపీలున్న పార్టీగా రూపొందించిన ఘనత అడ్వానీకే దక్కుతుంది. అడ్వానీ చదువుకునే సమయంలో ఆర్ఎస్ఎస్లో చేరారు.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
పంతొమ్మిది వందల నలభై ఏడులో కరాచీలోని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యదర్శిగా నియమితులయ్యారు. డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనసంఘ్ను స్థాపించినప్పుడు వ్యవస్థాపక సభ్యులలో అడ్వానీ కూడా ఒకరు. పంతొమ్మిది వందల యాభై ఏడు వరకు అడ్వానీ సంఘ్ కార్యదర్శిగా కొనసాగారు. జనసంఘ్లో ముఖ్యమైన పదవుల్లో పనిచేసిన తరువాత పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అడ్వానీ సంఘ్ అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. తర్వాత ఆ పార్టీ జనసంఘ్ నుండి బీజేపీగా మారినప్పుడు, అంటే పంతొమ్మిది వందల ఎనభైలో పార్టీ స్థాపించినప్పటి నుండి పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు లాల్ కృష్ణ అడ్వానీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు పార్టీ అధ్యక్ష బాధ్యతలు నిర్వహించారు. తొంభైవ దశకంలో లాల్ కృష్ణ అడ్వానీ, అటల్ బిహారీ వాజ్పేయి ద్వయం భారత రాజకీయాల్లో కీలక వ్యక్తులుగా మారారు. రామాలయ ఉద్యమాన్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్లారు అడ్వానీ. ఒకదాని తర్వాత ఒకటిగా అడ్వానీ చేపట్టిన యాత్రల ఫలితంగా తక్కువ వ్యవధిలోనే భారతీయ జనతా పార్టీ ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకుంది. అలాగే పలు రాష్ట్రాల్లో ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది. అడ్వానీ, అటల్ బిహారీ వాజ్పేయి జంట పంతొమ్మిది వందల తొంభై ఆరు లోక్సభ ఎన్నికలలో భిన్నమైన చరిత్రను సృష్టించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో తొలిసారి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది.
వాజ్పేయి ప్రధానమంత్రిగా, అడ్వాణీ హోంమంత్రిగా పదవులు చేపట్టారు. ఆలయ ఉద్యమం తర్వాత అడ్వాణీకి ప్రజాదరణ తారాస్థాయికి చేరింది. దీంతో అడ్వాణీని ప్రధానిని చేయాలనే ఆలోచన నాటి బీజేపీ నేతలలో కలిగింది. అయితే అడ్వాణీ స్వయంగా అటల్ బిహారీ వాజ్పేయి పేరును ప్రధాని పదవికి సూచించారని చెబుతారు. అడ్వాణీ పేరు చెప్పగానే రథయాత్రే గుర్తొస్తుంది. నిజానికి అడ్వాణీ అరడజనుకు పైగా రథయాత్రలు చేపట్టారు. వాటిలో రామరథయాత్ర, జనాదేశ్ యాత్ర, స్వర్ణ జయంతి రథయాత్ర, భారత్ ఉదయ్ యాత్ర, భారత్ సురక్ష యాత్రను ముఖ్యమైనవిగా చెబుతారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల నాలుగు వరకు బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానిగా ఉన్నారు. ఆ సమయంలో అడ్వాణీ హోంమంత్రిగా, తర్వాత డిప్యూటీ ప్రధానమంత్రిగా పనిచేశారు. ఇండియన్ పార్లమెంటరీ గ్రూప్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అడ్వాణీకి అత్యుత్తమ పార్లమెంటేరియన్ అవార్డుతో ప్రదానం చేసింది. ఇప్పుడు దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న ఆయన్ని వరించింది.
భారత రాజకీయాల్లో ఒక పెద్ద నాయకుడిగా LK Adwani ఎమర్జ్ అయ్యాడు. ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావటానికి పునాదులు వేసిన నేత, ఎమర్జెన్సీ వ్యతిరేక పోరాటంలో కీలక భూమిక పోషించి జనతా పార్టీ ప్రభుత్వంలో భాగమై అటల్ బిహారీ వాజ్పేయికి అత్యంత సన్నిహిత సహచరుడిగా, ఉప ప్రధానిగా అయి సుదీర్ఘ రాజకీయ జీవితం కలిగిన తొంభై ఆరేళ్ల అద్వానీకి భారతరత్న రావడం ఆశ్చర్యం కాదు.
అయోధ్యలో రామమందిర నిర్మాణానికి అడుగులు పడ్డంలో జరిగిన పోరాటంలో అడ్వాణీ కీలక పాత్ర పోషించారు. తొంభైవ దశకంలో రామమందిర ఉద్యమానికి అడ్వాణీ, మురళీ మనోహర్ జోషి నాయకత్వం వహించారు. LK Adwani నేతృత్వంలో పంతొమ్మిది వందల తొంభైలో గుజరాత్లోని సోమ్నాథ్ నుంచి అయోధ్యలోని రామజన్మభూమికి బీజేపీ రథయాత్రను ప్రారంభించింది. మందిర్ వహీ బనాయంగే నినాదంతో అడ్వాణీ రామమందిర ఉద్యమాన్ని సామాన్య ప్రజల్లోకి తీసుకువెళ్లారు. మురళీ మనోహర్ జోషి కూడా ఈ రథయాత్రలో కీలకంగా వ్యవహరించారు. ఈ రథయాత్రలో ప్రధాని మోదీ కూడా పాల్గొన్నారు. అడ్వాణీ కరాచీలోని సెయింట్ ప్యాట్రిక్స్ హైస్కూల్లో పాఠశాల విద్యను అభ్యసించారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి పంతొమ్మిది వందల నలభై రెండు వరకు అక్కడే చదువుకున్నారు. ఆయన పంతొమ్మిది వందల నలభై ఏడులో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ కార్యదర్శిగా నియమితులయ్యారు. దీంతో అప్పటి నుంచి సామాజిక సేవ వైపు మళ్లారు. ఈ క్రమంలో ఆయన కుటుంబం రాజస్థాన్లోని మత్స్య అల్వార్కు మకాం మార్చింది. అడ్వాణీ జీవితంలోనే కాదు, దేశ రాజకీయాలనే మలుపు తిప్పిన సంఘటన అయోధ్య రథయాత్ర. సోమనాథ దేవాలయం నుంచి అయోధ్యకు రథయాత్ర చేసి అయోధ్యలో రామాలయాన్ని నిర్మించడానికి ప్రజల మద్దతు పొందడమే ఆశయంగా పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జన్మదినమైన పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రారంభమైంది. అయోధ్య రథయాత్ర బీహార్ సరిహద్దులో అప్పటి బీహార్ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ అడ్వాణీ రథయాత్రకు పగ్గాలు వేయడంతో ఆగిపోయింది. పదివేల కిలోమీటర్ల రథయాత్ర చేసి అక్టోబర్ ముప్పైన అయోధ్య చేరుకోవాలని ప్రణాళిక వేసుకున్న రథయాత్ర ఆగిపోయినప్పటికీ అడ్వాణీ విశేష ప్రజాదరణ పొందారు. ఆ తర్వాత వీపీ సింగ్ ప్రభుత్వానికి బీజేపీ మద్దతు ఉపసంహరించడం, తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటి లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ స్థానాల సంఖ్యను నూట ఇరవైకు పెంచిన ఘనత అడ్వాణీదే.
పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున అయోధ్యలో జరిగిన కరసేవ ఘటనలో అడ్వాణీ అరెస్ట్ అయ్యారు. అడ్వాణీని కేవలం రాజకీయ నాయకుడిగానే చూడలేని పరిస్థితి. తన కాలంలో దేశ రాజకీయాల్ని ఆయన తీవ్రంగా ప్రభావితం చేశారు. నమ్మిన సిద్ధాంతం కోసం జీవితాన్ని ధారపోయడం ఎలాగో చేసి చూపించిన నేత అడ్వాణీ. అడ్వాణీ బీజేపీకి హిందుత్వ పోస్టర్ బాయ్ అయినా ఆ ఇమేజ్ ఆయన గౌరవానికి ఎక్కడా లోటు చేయలేదు. పార్టీలకు అతీతంగా నేతలంతా అడ్వాణీని గౌరవించేవారు. నీతి, నిజాయితీ, నైతికత విషయంలో అడ్వాణీని చూసి నేర్చుకోవాలని ప్రత్యర్థులు కూడా కొన్ని సందర్భాల్లో చెప్పారు. అడ్వాణీ వ్యక్తిగత ఆకాంక్షలను పార్టీ మీద రుద్దలేదు. పార్టీ మాటే శాసనంగా పనిచేశారు. నేను పెంచిన పార్టీ నాకు చెప్పేదేంటి అని ఎప్పుడూ అనుకోలేదు. బీజేపీకి సంకీర్ణ సర్కార్ ఏర్పాటు చేసినప్పుడు స్వయంగా వాజ్పేయి పేరుని ప్రధాని పదవికి ప్రతిపాదించారు. కొందరు నేతలు ఆయన్ను ప్రధానిగా ఉండాలని కోరినా సున్నితంగా తోసిపుచ్చారు. ప్రధాని కాకపోయినా సంకీర్ణ సర్కార్లో సవాళ్లను ఉప ప్రధానిగానే సమర్థంగా ఎదుర్కొన్నారు. లోహ పురుషుగా పేరు తెచ్చుకున్నారు. ప్రధాని కావాలనే జీవితాశయం నెరవేరకపోయినా ఎక్కడా పార్టీపై అసంతృప్తి వ్యక్తం చేయలేదు. తన శిష్యుడైన మోడీ ప్రధాని అయితే మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. అడ్వానీకి బీజేపీ ఇచ్చిన దానికంటే బీజేపీకి అడ్వానీ చేసింది చాలా ఎక్కువ అని ఆయన అనుచరులంటారు. కానీ అడ్వానీ మాత్రం ఈ వాదనతో ఏకీభవించరు. బీజేపీ లేకపోతే అడ్వానీ ఎక్కడున్నారని ప్రశ్నిస్తారు.
టీనేజ్లోనే ఆర్ఎస్ఎస్లో చేరిన అద్వానీ ఆ తర్వాత వెనక్కు తిరిగి చూసుకోలేదు. బీజేపీని బలమైన పార్టీగా నిలబెట్టిన అద్వానీ అయోధ్య ఉద్యమానికి పునాదిరాయి వేశారు. అయోధ్యలో రామాలయం కట్టాలన్న అద్వానీ సంకల్పాన్ని మోడీ పూర్తి చేశారు.
అడ్వానీ పూర్తి పేరు లాల్ కృష్ణ అడ్వానీ. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ ఎనిమిదిన అవిభక్త భారత్లోని కరాచీలో ఆయన జన్మించారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో తన పద్నాలుగేళ్ల వయసులో ఆయన ఆర్ఎస్ఎస్లో చేరారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కరాచీ విభాగం కార్యదర్శిగా విధులు నిర్వర్తించారు. పాక్లోని హైదరాబాద్లో గల డీజీ నేషనల్ కాలేజీలో న్యాయ విద్యను పూర్తి చేశారు. దేశ విభజన తర్వాత ముంబైలో స్థిరపడ్డ అడ్వాణీ రాజస్థాన్లో సంఘ ప్రచారక్గా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఢిల్లీకి వెళ్లి జనసంఘ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఢిల్లీ మెట్రోపాలిటన్ కౌన్సిల్ మధ్యంతర ఎన్నికల్లో విజయం సాధించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఢిల్లీ మెట్రోపాలిటన్ కౌన్సిల్ అధ్యక్షుడిగా గెలిచారు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి డెబ్బై రెండులో భారతీయ జనసంఘ ఢిల్లీ విభాగం అధ్యక్షుడిగా వ్యవహరించారు. ఆర్గనైజర్ అనే పత్రికలో నేషనల్ ఎగ్జిక్యూటివ్ సభ్యుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ఢిల్లీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా తొలిసారి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో గుజరాత్ నుంచి రెండోసారి రాజ్యసభకు వెళ్లారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎనభైలో జనతా పార్టీ ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించారు. ఆ పార్టీ ప్రభుత్వంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి డెబ్బై తొమ్మిది వరకు సమాచార ప్రసార శాఖ మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభైలో జనతా పార్టీ ఓటమి పాలైన అనంతరం రాజ్యసభలో కొంతకాలం పాటు ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభైలో అడ్వానీ సహా కొంతమంది జనసంఘ నేతలు జనతా పార్టీని వీడారు. ఆ తర్వాత వాజ్పేయితో కలిసి పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరున భారతీయ జనతా పార్టీని స్థాపించారు.
పంతొమ్మిది వందల ఎనభై రెండులో మధ్యప్రదేశ్ నుంచి మూడోసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భాజపా అతిపెద్ద పార్టీగా అవతరించింది. వాజ్పేయి ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. కానీ ఆ ప్రభుత్వం పదమూడు రోజులకే కూలిపోయింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మిత్రపక్షాలతో కలిసి బీజేపీ మళ్లీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో గాంధీనగర్ లోక్సభ స్థానం నుంచి అడ్వాణీ గెలిచారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో బీజేపీ ఓటమి పాలవడంతో అడ్వాణీ ప్రతిపక్ష నాయకుడిగా నియమితులయ్యారు. లోక్సభలో సుదీర్ఘకాలం పాటు ప్రతిపక్ష నేతగా పనిచేశారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో బీజేపీ ప్రధాని అభ్యర్థిగా పోటీ చేశారు. కానీ ఆ ఎన్నికల్లో కాషాయదళం ఓడిపోయింది. రెండు వేల పద్నాలుగులో మరోసారి గాంధీనగర్ నుంచి గెలుపొందిన అడ్వాణీ రెండు వేల పంతొమ్మిది నుంచి క్రియాశీల రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉంటున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి తొంభైల మధ్య బీజేపీని దేశంలోని ప్రధాన రాజకీయ పార్టీలో ఒకటిగా మార్చడంలో అడ్వాణీ కీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి తొంభై ఒకటి వరకు పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. లోక్సభ ఎన్నికల్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రెండు స్థానాలతో గెలిస్తే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పార్టీ ఎనభై ఆరు సీట్లను గెలుచుకునేంతగా ఆయన చేసిన కృషి మరువలేనిది. ఆ పార్టీ పంతొమ్మిది వందల తొంభై రెండులో నూట ఇరవై ఒకటి సీట్లు, తొంభై ఆరులో నూట అరవై ఒక సీట్లు గెలుచుకుంది. పార్టీని బలోపేతం చేసే క్రమంలో అడ్వాణీ లాంటి మెరికల్ లాంటి యువనేతల్ని గుర్తించి సానబెట్టారు. వారే తర్వాత బీజేపీలో దిగ్గజాలుగా ఎదిగారు. పంతొమ్మిది వందల తొంభైలో అడ్వాణీ గుజరాత్లోని సోమ్నాథ్ నుంచి ఉత్తరప్రదేశ్లోని పవిత్ర నగరమైన అయోధ్య వరకు రామరథయాత్ర చేపట్టారు. రామజన్మభూమి ఉద్యమంలో స్వచ్ఛంద సేవకులను సమీకరించేందుకు ఈ యాత్ర దోహదపడింది. దేశవ్యాప్తంగా రామమందిర ఉద్యమాన్ని ప్రారంభించింది ఆయనే. రెండు వేల పంతొమ్మిదిలో అయోధ్యలో రామాలయ నిర్మాణానికి సుప్రీంకోర్టు అనుమతినిచ్చింది. ఆ తర్వాత ఆలయ నిర్మాణం ప్రారంభమైంది. ఈ ఏడాది జనవరి ఇరవై రెండున ఆలయాన్ని ప్రారంభించారు. అప్పుడు తన జీవిత లక్ష్యం నెరవేరిందని అడ్వాణీ చాలా సంతోషపడ్డారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించిన సమయంలో అటల్ బిహారీ వాజ్పేయితో పాటు LK Adwani బెంగళూరులో ఉన్నారు. అక్కడే వారిని అరెస్ట్ చేసి జైలుకు పంపారు. రథయాత్ర ద్వారా దేశ రాజకీయాల్లో బీజేపీకి స్వర్ణయుగం రావడానికి కారణమయ్యారు. లాల్ కృష్ణ అడ్వాణీని ఉక్కు మనిషిగా పిలుస్తారు. రెండు స్థానాల నుండి కేంద్రంలో అధికారం చేపట్టే స్థాయికి భారతీయ జనతా పార్టీని విస్తరించడంలో అడ్వాణీ కీలకంగా వ్యవహరించారు. అయితే దీని వెనుక అడ్వాణీ కీలక నిర్ణయాలున్నాయని ఆ పార్టీ నేతలు గుర్తు చేస్తున్నారు. పార్టీని బలోపేతం చేసేందుకు అడ్వాణీ తీసుకున్న నిర్ణయాలే ఆయన్ను ఉక్కు మనిషిగా పిలిచేలా చేశాయి. జనతా పార్టీ నుండి వేరుపడి బీజేపీ ఏర్పాటు చేయాలనే ఆలోచన చేసిన సమయంలో ఈ వాదనను లాల్ కృష్ణ అడ్వాణీ బలంగా వినిపించారు. భారతీయ జనతా పార్టీ తొలి ఎన్నికల్లో కేవలం రెండు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. అయితే జనతా పార్టీ నుండి విడిపోయి బీజేపీగా ఏర్పాటుపై అప్పట్లో ఓ కమిటీని ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా సుమారు పదివేల మంది కార్యకర్తల నుండి అభిప్రాయాలను సేకరించారు. ఆ సమయంలో కూడా అడ్వాణీ బీజేపీ ఏర్పాటు నిర్ణయాన్ని గట్టిగా సమర్థించారని ఆ పార్టీ నేతలు గుర్తు చేసుకుంటారు.
బీజేపీని విస్తరించేందుకు పార్టీ అధ్యక్ష పదవిని చేపట్టిన అడ్వానీ ఆ తర్వాత రథయాత్రను అస్త్రంగా ఎంచుకున్నారు. రథయాత్రతో దేశవ్యాప్తంగా అడ్వానీ పేరు అప్పట్లో మారుమోగింది. రెండు స్థానాల నుండి బీజేపీ ఎనభై ఆరు ఎంపీ స్థానాల్లో విజయం సాధించడానికి అడ్వానీ సాధించిన రథయాత్ర కీలక పాత్ర పోషించిందని రాజకీయ విశ్లేషకులు చెబుతారు. అడ్వానీ బీజేపీకి మూలస్తంభంగా నిలిచారు. బీజేపీకి జవసత్వాలు నింపి ఆ స్థాయికి రావడానికి వెనుక ఆయన పాత్ర ఎనలేనిది. రెండు స్థానాల నుంచి బీజేపీకి ఈ స్థాయి విజయం అందించడం వెనుక అడ్వానీ కృషి ఉందని సగటు బీజేపీ అభిమాని అభిప్రాయపడుతున్నారు. అటువంటి రాజనీతిజ్ఞుడికి భారతరత్న ప్రకటించడం ఔన్నత్యమే అని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. రాజకీయాల్లో ఒక ట్రెండ్ను సెట్ చేసిన అడ్వానీ నేడు పాలిటిక్స్కు దూరమైనా ప్రతి బీజేపీ కార్యకర్తకు ఆయన ఒక మార్గదర్శి. ఈ రోజు బీజేపీ ఈ స్థాయిలో ఉందంటే అందులో యాభై శాతం భాగస్వామ్యం అద్వానీదేనంటారు. ఆయనకు ఇప్పటికీ పార్టీలకు అతీతంగా అభిమానులున్నారు. అడ్వానీ కరడుగట్టిన హిందుత్వ నేతగా పైకి కనిపించినా మనసు మాత్రం వెన్న అని ఆయనను తెలిసిన వారంటారు. అందుకే అడ్వానీని వాజ్పేయితో సహా అందరూ గౌరవించేవారు. తాను నమ్మిన సిద్ధాంతాల కోసం చివరి వరకు కట్టుబడిన అరుదైన నేత అడ్వానీ. శ్యాంప్రసాద్ ముఖర్జీ స్థాపించిన భారతీయ జనసంఘ్లో చేరిన అద్వానీలోని చురుకుదనం, ఆయన మాట్లాడే తీరును గుర్తించిన వారు ఎప్పటికైనా మంచి లీడర్ అవుతారని అంచనా వేశారు. వారి అంచనాలు వమ్ము కాలేదు. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో బీజేపీ అంటే గుర్తొచ్చేది వాజ్పేయి, అడ్వానీలే. అలాంటి అడ్వానీ నేడు రాజకీయంగా వయోభారం కారణంగా దూరమైనప్పటికీ ఆయనకు దేశమంతా ఎందరో అభిమానులున్నారు. పార్టీ కోసం నిస్వార్థంగా ఎలా పనిచేయాలో, వచ్చిన ప్రతి బాధ్యతను ఎలా సమర్థవంతంగా నిర్వర్తించాలో అడ్వానీ చేసి చూపించారు. చిన్న చిన్న పదవుల కోసం కొట్టుకునే నేతలున్న నేటి రోజుల్లో ఏమీ ఆశించకుండా నమ్మిన సిద్ధాంతాల కోసం విలువలతో కూడిన రాజకీయం చేసిన నేత అడ్వానీ. దేశ రాజకీయాల్లో భీష్ముడిగా అడ్వానీని అభివర్ణిస్తారు. పార్లమెంట్లో అడ్వానీ ప్రవర్తన అందరికీ ఆదర్శం. ఆయన ఏనాడు ఎవరినీ తోలనాడలేదు. ప్రత్యర్థులపై సిద్ధాంతపరమైన విమర్శలే గాని వ్యక్తిగత హద్దులు దాటలేదు. రెచ్చగొట్టేలా ప్రసంగించడం, ఉద్దేశపూర్వకంగా ఇతరుల్ని అవమానించడం లాంటి పనులకు అడ్వానీ చాలా దూరం. అడ్వానీ కేవలం ఆయన ప్రవర్తన సరిచూసుకోవడమే కాదు, తన పార్టీ సభ్యులు ఎవరు హద్దు దాటినా అదుపు చేయడానికి వెనకాడేవారు కాదు. సోనియా పౌరసత్వ వివాదం సమయంలో కూడా ఆమె వ్యక్తిగత గౌరవానికి భంగం కలగొద్దని ఆలోచించిన నేత అడ్వానీ. ఈ అత్యున్నత నైతిక విలువలు, ప్రవర్తనే అద్వానీని అందరూ గౌరవించే నేతను చేసింది. వ్యక్తిగత సిద్ధాంతాలు, పార్లమెంటరీ విలువల మధ్య ఘర్షణ ఉండకూడదని అడ్వానీ అనుకున్నారు. ఎక్కడా అలా జరగకుండా సుదీర్ఘ రాజకీయ జీవితాన్ని సంపూర్ణంగా గడిపారు. ఎక్కడా ఎవరితో వేలెత్తి చూపించుకోకుండా ఉత్తమ పార్లమెంటేరియన్గా పేరు తెచ్చుకున్నారు అడ్వానీ.
లాల్ కృష్ణ అద్వానీ ఈ పేరే ఓ బ్రాండ్. ఎక్కడో రెండు స్థానాలకు పరిమితమైన భారతీయ జనతా పార్టీని దేశంలో అధికారంలోకి తీసుకొచ్చిన వారిలో ఆయన ముందు వరుసలో ఉంటారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అద్వానీ చేపట్టిన రథయాత్ర ఓ వర్గం ఓట్లను సంఘటితం చేసింది. బీజేపీ గెలుపునకు బాటలేసింది.
కొన్నేళ్ల క్రితం వరకు అడ్వానీ దేశ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించారు. అడ్వానీ మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అటల్ బిహారీ వాజ్పేయి నుంచి పార్టీ పగ్గాలు స్వీకరించి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు, రెండోసారి పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి తొంభై ఎనిమిది వరకు పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. చివరగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఐదు వరకు పార్టీని నడిపించి ఆ తర్వాత రాజ్నాథ్ సింగ్కు తన స్థానాన్ని అప్పగించారు. తన అధ్యక్ష పదవీ కాలంలో పార్టీకి మెరుగైన స్థితిలోకి తీసుకుని వచ్చి భారతీయ జనతా పార్టీ ఉక్కు మనిషిగా పేరు తెచ్చుకున్నారు. పార్టీ అధ్యక్షుడిగా అడ్వాణీ చేసిన కృషిని ఏ కార్యకర్త మరవలేదు. దేశం కోసం ఆలోచించే అడ్వానీకి తొంభై ఏడేళ్ల వయసులో భారతరత్న పురస్కారం లభించడం నిజంగా సముచితమన్న కామెంట్స్ సర్వత్రా వినిపిస్తున్నాయి. అయోధ్యలో రామమందిరం నిర్మాణం కోసం యావత్ దేశాన్ని జాగృతం చేశారు అడ్వాణీ. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశం మొత్తం రథయాత్రను నిర్వహించారు. హిందువులందరినీ ఏకతాటిపైకి తీసుకుని వచ్చారు. దేశంలో బీజేపీ క్షేత్రస్థాయిలో అత్యంత బలోపేతం కావడానికి శక్తి వంచన లేకుండా కృషి చేశారు ఆయన. అడ్వాణీ ఎప్పుడూ ఓటమిని ఒప్పుకోలేదు. ఓటమితో నిరుత్సాహపడకుండా విజయం కోసం అహర్నిశలు శ్రమించారు. ఆయనలోని ఆ పోరాట పటిమ, క్రమశిక్షణ వెనుక రాష్ట్రీయ స్వయం సేవక్ మూలాలు ఓ కారణం. ఆ సంస్థతో ఆయనది సుదీర్ఘ అనుబంధం. అయితే సంఘ్లో అడ్వాణీ చేరిక కూడా అనుకోకుండా జరిగింది. ఈ విషయాన్ని ఆయనే తన ఆత్మకథ my country my లైఫ్లో పేర్కొన్నారు. బీజేపీ కమ్యూనిస్టులంటేనే ఉప్పు నిప్పు వ్యవహారం. ఆ రెండు పార్టీల మధ్య వైరం ఇప్పటిది కాదు. అలాంటి కమ్యూనిస్టులతో నాటి జనసంఘ అధికారం పంచుకుందంటే ఆశ్చర్యమే. అది అడ్వాణీ హయాంలోనే జరిగింది. ఢిల్లీ కార్పొరేషన్లో కమ్యూనిస్టులతో జనసంఘ్కు వ్యూహాత్మక పొత్తు కుదిరింది. ఈ విషయంలో అడ్వాణీ కీలకంగా వ్యవహరించారు. హిందూ మహాసభకు చెందిన సభ్యుడితో పాటు కొందరు స్వతంత్ర అభ్యర్థుల మద్దతుతో మేయర్, డిప్యూటీ మేయర్ పదవులను రెండు పార్టీలు పంచుకున్నాయి. రొటేషన్ పద్ధతిలో అధికారాన్ని మార్చుకునేందుకు ఇరు పార్టీల మధ్య ఒప్పందం కుదిరింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మిత్రపక్షాలతో కలిసి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అడ్వాణీ హోంమంత్రిగా తొలిసారి బాధ్యతలు చేపట్టారు. మార్చి పంతొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేశారు. అదే రోజు సాయంత్రం కమ్యూనిస్ట్ నేత, కేరళ మాజీ సీఎం ఈఎంఎస్ నంబూద్రిపాద్ మరణించారని సమాచారం వచ్చింది. ప్రధాని వాజ్పేయి స్వయంగా ఫోన్ చేసి చెప్పారు. పార్టీ పరంగా తమ మధ్య సైద్ధాంతిక విభేదాలు ఉన్నప్పటికీ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నందుకు ఆయనను ఎంతో గౌరవించేవాడినని తన ఆత్మకథలో పేర్కొన్నారు. మర్నాడు ఉదయం ఈఎంఎస్ అంత్యక్రియలు జరిగాయి. భారత ప్రభుత్వం తరపున అడ్వాణీ నివాళులర్పించారు. తన ఆత్మకథలో కమ్యూనిస్టు పార్టీతో సన్నిహితంగా మెలిగిన రెండు సందర్భాలను ఆయన ప్రస్తావించారు. జాతీయవాదం విషయంలో అడ్వాణీ ఎప్పుడూ రాజీ పడలేదు. పరిస్థితులకు తగ్గట్టుగా రాజకీయాలు చేయడం ఆయనకు మాత్రమే చెల్లిందని అటల్ బిహారీ వాజ్పేయి ఎల్కే అడ్వాణీపై ఓ సందర్భంలో ప్రశంసలు కురిపించారు. అప్పట్లో హిందుత్వానికి అడ్వాణీ బ్రాండ్ అంబాసిడర్గా భావించారు. హిందుత్వ విలువలను కాపాడుకోవాలన్న ఆయన విధానమే బీజేపీ రాజకీయ సిద్ధాంతమైంది. మొత్తంగా రాజకీయాల్లో ఇలా రథయాత్రల ట్రెండ్ని మొదలుపెట్టింది అడ్వాణీయే. రామ్ రథ యాత్రతో అయోధ్య ఉద్యమానికి ఊపు తీసుకొచ్చారు. భారతీయ జనతా పార్టీకి అచ్చమైన హిందుత్వ పోస్టర్ బాయ్ అడ్వాణీనే. అసలు పార్టీకి హిందుత్వ రంగు అద్దిందే ఆయన. పంతొమ్మిది వందల ఎనభై మూడు నాటికి లోక్సభలో కాషాయ పార్టీకి కేవలం రెండే రెండు సీట్లు దక్కాయి. అలాంటి కష్టకాలంలో పార్టీ పగ్గాలను అందుకున్నారు. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీ అంతర్గత కలహాలు, అవినీతి వంటి సమస్యల్లో చిక్కుకుంది. వాటిని గమనించిన అడ్వాణీ బీజేపీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు హిందూ ఓటు బ్యాంకును ఆకర్షించాలని నిర్ణయించారు. ఆ అజెండాను తెరపైకి తెచ్చారు. అయోధ్యలో రామమందిరాన్ని నిర్మించాలని నినదించారు. రథయాత్రకు శ్రీకారం చుట్టారు.
और मंदिर वहीं बनाएंगे उसको कौन रोकेगा?
కాంగ్రెస్ అవినీతి, వీపీ సింగ్ మండల్ రిజర్వేషన్ తదితర అంశాలతో సతమతమవుతున్న దేశ ప్రజలను సమీకృతం చేయడానికి పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ ఇరవై ఐదున గుజరాత్లోని సోమ్నాథ్ నుంచి ఆయన రామరథ యాత్రకు శ్రీకారం చుట్టారు. బాబ్రీ మసీదు ఉన్న స్థలంలో రామ మందిరాన్ని నిర్మించాలని డిమాండ్ చేశారు. తన యాత్రను అయోధ్యలో ముగించాలని భావించిన బీహార్లో అప్పటి ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ ఆయన్ను అరెస్ట్ చేయించడంతో రథయాత్ర మధ్యలోనే ముగిసిపోయింది. ఈ రథయాత్ర పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎన్నికల్లో బీజేపీకి బాగా కలిసొచ్చింది. లోక్సభలో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది. ప్రతిపక్ష నేతగా ఆయన బాధ్యతలు చేపట్టారు. అడ్వాణీ అరుదైన వ్యక్తిత్వమే ఆయన్ను రాజకీయ భీష్ముడిగా నిలబెట్టింది. ఏ పార్టీ నేతలు సలహా అడిగినా చెప్పే నేత అడ్వాణీ. పార్లమెంట్లో ప్రతిష్టంభన ఏర్పడినప్పుడు కూడా ఆయన కొన్నిసార్లు పెద్ద మనిషి పాత్ర పోషించి పరిస్థితిని చక్కదిద్దారు. రాజకీయ ఈగోలు పక్కన పెట్టి దేశం కోసం పనిచేయాలని బలంగా నమ్మే అడ్వాణీ అవకాశం వచ్చినప్పుడల్లా అదే విలువలకు కట్టుబడి పనిచేశారు. అన్నిటికంటే దేశమే ముందు అనే సిద్ధాంతాన్ని బలంగా నమ్మి ఆచరించారు. అడ్వాణీ లాంటి నేతలు అరుదుగా కనిపిస్తారని ప్రత్యర్థులు కూడా కితాబిచ్చేలా ఆయన రాజకీయాలు చేశారు. ఎక్కడా ఓ స్థాయి కంటే దిగజారి ప్రసంగాలు చేయడం అడ్వాణీ ప్రస్థానంలో కనబడదు. తనకు తానే లక్ష్మణ రేఖ గీసుకుని రాజకీయం చేసిన అడ్వాణీ విజయం సాధించడానికి వ్యక్తిగత విమర్శల జోలికి పోవాల్సిన పని లేదని, ప్రత్యర్థులపై అదే పనిగా బురద జల్లక్కర్లేదని సొంత పార్టీ నేతలకు హితోపదేశం చేసేవారు. అడ్వానీకి ఉన్న హిందుత్వవాది ముద్ర ఆయనలోని అసలు మనిషిని కనిపించకుండా చేసిందనే వాదన కూడా ఉంది. దేశానికి తెలిసిన అడ్వానీకి, ఆయన దగ్గర నుంచి చూసిన వారికి కనిపించే అడ్వానీకి చాలా తేడా ఉందనే అభిప్రాయాలు కూడా వ్యక్తమయ్యాయి. ఏ పార్టీ అయినా, ఏ సిద్ధాంతమైనా అంతిమంగా జాతీయవాదం, ప్రజాసేవకు కట్టుబడాలని అడ్వానీ చెప్పేవారు. ఎక్కడా రాజకీయ ఆధిపత్యం కోసం పాకులాడడాన్ని ఆయన సహించలేదు. ఉప ప్రధానిగా కఠిన నిర్ణయాలు తీసుకున్నారు. అవసరమైన చోట సున్నిత హృదయాన్ని కూడా ప్రదర్శించారు. ఏం చేసినా దేశం కోసమే అనేది ఆయన విధానం. అడ్వానీ వ్యక్తిగత ఇమేజ్ కాపాడుకోవడం కోసం పదవి కాదని, దేశాన్ని దృఢంగా నిలపడానికే పదవి అని త్రికరణ శుద్ధిగా నమ్మి పనిచేశారు. ఎవరేమనుకున్నా రాజకీయంగా కొన్ని విలువలకు ఆయన కట్టుబడ్డారు. రాజకీయ లబ్ధి కలుగుతుందని తెలిసినా విలువలు వదిలేయడానికి ఎప్పుడూ సిద్ధపడలేదు. ఈ ఉన్నత వ్యక్తిత్వమే అడ్వానీని భారతరత్నకు అర్హుణ్ణి చేసిందనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ప్రస్తుతం జీవించి ఉన్న రాజకీయ నేతల్లో అడ్వానీకి ఉన్న రాజకీయ అనుభవం, నైతిక నిష్ఠ మరొకరికి ఉన్నాయా అంటే చెప్పడం కష్టమే.